టీడీపీ పార్లమెంట్ అభ్యర్థులు బీదా మస్తాన్రావు, పనబాక లక్ష్మీలకు అనుకూలంగా పెద్ద ఎత్తున క్రాస్ ఓటింగ్ జరిగినట్లు ఆంధ్రజ్యోతి పరిశీలనలో స్పష్టమైంది. నెల్లూరు పార్లమెంట్లో నిజాయితీ, అనైతికతల ప్రామాణికంగా క్రాస్ ఓటింగ్ జరగగా, తిరుపతి పార్లమెంట్ పరిధిలో సమర్థత ఆధారంగా పనబాక లక్ష్మికి అనుకూలంగా క్రాస్ ఓటింగ్ జరిగినట్లు స్పష్టమవుతోంది. నెల్లూరు సిటీలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటేసిన వారిలో పలువురు ఎంపీ విషయానికి వచ్చేసరికి టీడీపీకి వేశారు. రూరల్ నియోజకవర్గంలో మరీ ఎక్కువగా క్రాస్ ఓటింగ్ జరిగింది. ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటు వేసిన వారిలో సుమారు 20% మంది ఎంపీ ఓటును టీడీపీకి వేసినట్లు అంచనా. కావలి, ఆత్మకూరు, ఉదయగిరి, కందుకూరు నియోజకవర్గాల్లో సైతం పెద్ద ఎత్తున క్రాస్ ఓటింగ్ జరిగింది. ఒక్క కొవ్వూరు నియోజకవర్గంలో మాత్రం క్రాస్ ఓటింగ్ కనిపించలేదు. దీని కారణంగా టీడీపీ అభ్యర్థి బీదా మస్తాన్ రావుకు దాదాపుగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల కన్నా ఎక్కువ ఓట్లు పోలైనట్లు స్పష్టం కావడంతో పాటు ఆయన గెలుపు అవకాశాలు కూడా మెరుగ్గా కనిపిస్తున్నాయి. తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి పనబాక లక్ష్మికి అనుకూలంగా జిల్లా పరిధిలోని 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున క్రాస్ ఓటింగ్ జరిగినట్లు తెలుస్తోంది. వెంకటగిరిలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి పార్లమెంట్ అభ్యర్థికి మధ్య పెద్ద సంఖ్యలో ఓట్ల తేడా కనిపించింది. సుల్లూరుపేటలో కూడా ఇదే పరిస్థితి. గూడూరు, సర్వేపల్లి నియోజకవర్గాల్లో సైతం పనబాక లక్ష్మికి అనుకూలంగా స్వల్పంగా క్రాస్ ఓటింగ్ జరిగింది. ఈమె జిల్లావాసి కావటం, సీనియర్ నాయకురాలిగా ప్రజల్లో గుర్తింపు పొందటం ఈ క్రాస్ ఓటింగ్కు కారణంగా చెబుతున్నారు. జిల్లా పరిధిలోని 4 అసెంబ్లీ సెగ్మెంట్లతో పాటు తిరుపతి, శ్రీకాళహస్తి నియోజకవర్గాల్లో సైతం టీడీపీ ఎంపీ అభ్యర్థికి సానుకూలత కనిపించింది. ఒక్క సత్యవేడు నియోజకవర్గంలో మాత్రమే పనబాక వెనుకబడి ఉన్నట్లు తెలుస్తోంది.